యాకోబు అనుకున్నాడు, అయ్యా నా సహాయం నీవే, మా అన్నయ్యకైతే నా మీద కోపం ఉంది, జ్యేష్ఠత్వపు హక్కును నేను తీసుకున్నాను అబద్ధమాడి మోసం చేసి, నేను మోసగాడిని కదా, నిజమే కదా నేను మా అన్నయ్యని మోసం చేసింది, అలాంటప్పుడు ఆయన కోపంతో ఉండటం సహజమే కదా, నన్ను ఎదుర్కోవటానికి ఆయన వచ్చేది నన్ను చంపటానికే కదా, కానీ నీ సహాయం వలన ఆ కోపాన్ని, ఆ విరోధత్వాన్ని, ఆ శత్రుత్వాన్ని నేను జయించగలనని నమ్ముచున్నానని ఒక రాత్రంతా ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనా ఫలం వలన తెల్లవారిన తర్వాత చంపాలని వచ్చిన అన్నయ్య యాకోబుని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని, యెహోవా నన్ను ఆశీర్వదించాడు, మరి నిన్ను దీవించాడు, మనిద్దరం సమాధానంగా ఉందామన్నాడు. నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారములను దాటుదును. ఒకసారి మీ ప్రాకారాలు ఏంటో జ్ఞాపకం తెచ్చుకోండి. అమ్మో అని అనకండి మనసులో. ఆ కార్యమా, ఆ వేదన అవి పోతాయా, అవి తీరుతాయా, అవి వస్తాయా, అవి ఎలా జరుగుతాయి అని మనసులో బాధపడవద్దు. విశ్వాసంతో నమ్ము, నీ ముందున్న ప్రాకారాలని జయించే శక్తి నువ్వు పొందుకుంటావు.